హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. ప్రైవేట్ కంపెనీ యాజమాన్యం చేస్తున్న దౌర్జన్యం నుండి ఆదుకోవాలంటూ గురువారం బాధిత రైతులు గూడూరు మండల తహసీల్దార్ రామాంజనేయులకు వినతి పత్రాన్ని అందజేశారు. గూడూరు పట్టణానికి చెందిన బి బుజ్జన్న తన తండ్రి చిన్న దానమన్న పేరుతో ఉన్న సర్వే నంబర్లోని పొలంలోని నాలుగు పాయింట్ ఇరవై ఒకటి సెంట్ల వ్యవసాయ భూమిలో మరియు కురువ శేఖర్, కురువ గోపాల్ ఇతర రైతులకు సంబంధించిన వ్యవసాయ భూముల్లో Green Energy Private Limited company వారు తమ ప్రాజెక్టుకు సంబంధించిన పనుల నిమిత్తం విద్యుత్ స్తంభాల లైన్లను ఏర్పాటు చేసుకునేందుకు తమ పొలంలో ఎలాంటి నోటీసులు, సమాచారం ఇవ్వకుండా దౌర్జన్యంగా స్తంభాలను పాతేందుకు ప్రయత్నిస్తున్నారంటూ బాధిత రైతులు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ప్రైవేట్ కంపెనీ వారికి ఇతర శాఖ అధికారులు కూడా వత్తాసు పలుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కావున రైతుల వ్యవసాయ భూముల్లో ఎలాంటి విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయనీయకుండా మరియు మాకు రక్షణ కల్పించి న్యాయం చేయాలంటూ బాధిత రైతులు తహసీల్దార్ని కోరారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ రైతులకు సంబంధించిన పొలాలలో మండల సర్వేయర్ మరియు విఆర్ఓ ద్వారా సర్వే చేయించి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. అనుమతులు లేకుండా ఏ ప్రైవేటు సంస్థ యాజమాన్యానికి రైతుల పొలంలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి లేదంటూ తెలిపారు. ఈ పూర్తి సమస్యపై స్వయంగా విచారించి తగు చర్యలు తీసుకుంటామని ఆయన ఈ సందర్భంగా రైతులకు హామీ ఇచ్చారు.
పోల్ వేసినాం సార్. అక్కడే ఒక విలేజెస్కి వచ్చినాం సార్. అక్కడ వేస్తామంటున్నారు. అక్కడే నీళ్ళు పోవాలి సార్ కంపల్సరీగా ప్రాజెక్టు. అక్కడ వేస్తే మాకు షార్టేజ్ వస్తుంది, ప్రాబ్లం, ఖచ్చితంగా ప్రాణ నష్టం సార్.
మీరైతే చెప్పారు వచ్చి దాని మీద ఇప్పుడు మేము సర్వే చేయిస్తాము. సర్వే చేస్తాము.
ఇక్కడ నుంచి కూడా డ్రాప్ ఉంది సార్.
నీళ్ళ.
పోలు పోల్ వేస్తున్నాం సార్. ఇక్కడ దాకా వాడాలి సార్ నీళ్ళు. ఇక్కడ నుంచి అక్కడ దాకా నీళ్ళు తీసుకుంటారు సార్. అక్కడ పోల్ వేస్తామంటున్నారు, షార్టేజ్ వస్తుంది సార్. పొలంలో నీళ్ళు ఎక్కే దగ్గర పోల్ వేసినాం సార్, సంవత్సరం కిందట వేసినాం సార్. తీయండి తీయండి అంటే వాళ్ళని ఫ్యాన్ వాళ్ళని తీయలేదు సార్. ఒక ఎద్దు కూడా కాలు ఇరిగిపోయి పడింది సార్. అసలు వాళ్ళని కలిస్తే కూడా మేము లేని దుడ్లు మేము లేని దుడ్లు అన్నారు సార్. నిన్న నేను మా నాయన పేరు చిన్నదానమన్న. నా పొలం ఇక్కడే ఉన్నది సార్. మాకు డ్రాప్ ఇక్కడ ఉన్నది. నీళ్లు వస్తే ఇక్కడ డ్రాప్ ఎక్కించుకోవడానికి ఇక్కడ సైడ్ నీళ్ళు వస్తాయి. కరెంటు పోల్ వచ్చేసి ఇక్కడ వేస్తామంటున్నాను అంటున్నారు. ఇక్కడ మార్కింగ్ ఇచ్చినారు. ఇక్కడ పొలం దగ్గర ఇక్కడ ఇస్తే షార్టేజ్ వస్తుంది కదా, అందువల్ల మేము ఎట్లన్నా కానీ మాకు ఇక్కడ కాకుండా ఇంకా వేరే ప్లేస్లో చూసుకోండి అని చెప్పినాము. దయచేసి మాకి ఎటు సైడ్ అన్నా కానీ న్యాయం జరిపించండి సార్ మాకు.